ఫ్రెండ్స్, చాలా రోజుల తర్వాత పొలానికి వచ్చాను. ఈడ కొన్ని విశేషాల గురించి మాట్లాడబోతున్నాను. నాకు కాల్కి దెబ్బ తాకింది, బండిపైన పోయేటప్పుడు కింద పడడం జరిగింది. అది ఇప్పుడు నొప్పిస్తుంది, ఎందుకంటే నేను మట్టిలో నడుస్తుంటా మరియు తేమ ఉంది, కొద్దిగా నొస్తుందని చెప్పుకోవచ్చు. చాలా రోజుల తర్వాత నేను వచ్చాను చేనుకి, అన్నీ వదిలేసుకొని ఎండకు కూడా ఉన్నాను, కొద్దిగా వాకింగ్ కూడా చేస్తున్నానని చెప్పుకోవచ్చు. ఈరోజు వచ్చేసి మీరు ఏమేమి జరుగుతుంది మా చేనులో అంటే ప్రకృతి కానీ లేక వేరే విషయాల గురించి కూడా చూపించబోతున్నాను. ఇక్కడ చూడండి, ఇక్కడ కలెక్టరేట్ కాడ లైట్లు ఫిట్ చేస్తున్నారు. అక్కడ ఎక్కుతారు, అక్కడ డబ్బా ఉందా, ఆడ ఎక్కిన తర్వాత మనిషి పైకి వెళ్ళి రిపేర్ చేస్తారు. చూడండి ఎంతమంది ఉన్నారో ఇక్కడ. గద్వాల్ మున్సిపాలిటీకి సంబంధించిన వెహికల్ క్లియర్గా చూడొచ్చు. గద్వాల్ మున్సిపాలిటీ అని ఉంది, గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ అని ఉంది. ఇప్పుడు వాళ్ళు చూడొచ్చు ఎలా ఎక్కుతున్నారో పైకి సార్ గారు. చూడండి ఎలా ఇద్దరు పైకి పోతున్నారు ఎలక్ట్రిసిటీకి సంబంధించిన వాళ్ళు. చూడండి అతని అక్కడ బటన్ ఆపరేట్ చేస్తున్నారు, వాళ్ళు ఎలా వెళ్తున్నారు చూడండి. చిన్న ఒక బటన్తో అంత పైకి వెళ్తున్నారు వాళ్ళు. ఎంత చాలా పైకి వెళ్ళారని చెప్పుకోవచ్చు. ఇంకా సరిపోదు, ఇంకా పైకి వెళ్ళాలి. చూడండి ఎంత పైకి ఎక్కారో వాళ్ళు. లైట్ కాడ పోయి చేయి పెట్టబోతున్నారు. అక్కడ ఏమో రిపేర్ వర్క్ జరుగుతుంది. అక్కడ లైట్లు సమంగా పడట్లేదు కాబట్టి వాళ్ళు అక్కడ వెళ్ళారని చెప్పుకోవచ్చు. చూడండి కొద్దిగా వాళ్ళు గట్టిగా పట్టుకోవాలి అది డబ్బాని. చూడండి నా వెనకల ఎలా వస్తుందో ట్రాక్టరు డైట్ సైడ్. వాళ్ళు చాలా స్పీడ్గా వెళ్తున్నారు, చూస్తే చాలా భయం అవుతుంది వాళ్ళ నడపడం. బులేరో కానీ ట్రాక్టర్లు కానీ ఇలానే నడుపుతుంటారు. చూడండి ఇక్కడ ఎలా ఉన్నాయో ఇవి. వరి చేను చూడండి, ఇవే బియ్యం అవుతాయి. సేమ్ కొద్దిగా గడ్డిలానే ఉన్నాయి, చాలా పెద్దగా ఉన్నాయి. ఇక్కడ ఎండ చూడండి ఎలా ఉందో, ఇప్పుడు ఏడున్నర దగ్గర అవుతుంది. ఇక్కడ చూడండి ఎలా ఉన్నాయో, మొత్తం పచ్చగా ఉంది. ఇది వీరాపురం దగ్గరలో ఉంది, అంటే ఇంకా ఇది వీరాపురం అని చెప్పుకోవచ్చు. అటు లోపలికి వెళ్తే వీరాపురం చౌరస్తా వస్తుంది. అతను ఎవరో మనకు చేయెత్తుతున్నామా డాడీకి తెలిసిన వ్యక్తి అయి ఉండొచ్చు. కొద్దిగా వెదర్ కూడా కూల్ ఉంది. చూడండి రోడ్ ఎలా ఉందో ఖాళీగా. ఇక్కడ కేటీఆర్ కేసీఆర్ అని కారు అని ఇచ్చారు, హనుమంత్ నాయుడు అని పూలు ఉన్నాయి ఇక్కడ.
ఎదురుగా మంచి తడిసి వాన వర్షం లాగా మొత్తం చెట్ల మీద గడ్డి మీద కింద భూమి.
ఇప్పుడు తడిసింది కదా,
అదే ఈగమంటారు దీన్ని.
గడ్డి కూడా కింద తడిసింది, అలుము.
అంతా పొలమే కింద, ఆహా పొలమే తడుస్తుంది మొత్తం, తేమ వస్తుంది.
వర్షం పడినట్టేనా?
వర్షం అన్నట్టే కనిపిస్తుంది ఇది.
అంటే చలి వల్లనే ఇట్లా యుగం వస్తుంది.
చలి చలి వల్ల తేమ ఉంటుంది కదా కింద, భూమిలో తేమ ఉన్నప్పుడు ఆటోమేటిక్గా దానికి ఇది వస్తుంది పైన.
చలికాలం ఒకటేనా ఇట్లా?
చలికాలం ఒకటి, చలి స్టార్ట్ అయింది లెక్క. ఇంకా
ఎప్పటి వరకు ఉంటుంది చలికాలం? ఇప్పుడు
జనవరి ఫిబ్రవరి వరకు ఉంటుంది.
కొద్దిగా ఇబ్బంది అవుతుంది చలి వల్ల ప్రజలకి, కొద్దిగా తొందర లే లేరు సాగు.
ఇబ్బంది ఇబ్బంది ఎవరికైనా ఇబ్బంది. ఎక్కువ చలి వస్తే ఇంకా అన్నిటికీ ఇబ్బంది మళ్ళీ.
పోయినసారి ఎక్కువనే పండు.
సరే ఇంకా ఈసారి ఎక్కువ ఉంటుంది, ఇంకా ఎక్కువ ఉంటుంది.
ఇక్కడ పక్షులు ఎలా సౌండ్ చేస్తున్నాయో కుయ్ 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 అనుకుంటా. ఇక్కడ కరెంటు వైర్ పైన ఎక్కినాయి, మళ్ళీ ఏమి షాక్ కొట్టట్లేదు. మా డాడీని అడుగుదాం అది ఎందుకు షాక్ కొట్టట్లేదు దానికి. డాడీ షాక్ ఎందుకు కొట్టట్లేదు? వైర్ల పైన కూస్తుంటున్నాయి
వెయిట్ తక్కువ ఉంటుంది కాబట్టి కొట్ట కొట్టదు. వెయిట్ వెయిట్ ఎక్కువ ఉంటే దీని శాఖ కొడతాయి.
అంటే ఎక్కువ బరువు పడితే వైర్ పైన కొడతాయి, అదేనా?
బా అంతే.
ఏం పక్షులు అవి?
ఏదో ఉంటాయి అవి పేటెంట్ అది.
మీరు చిన్న ఉన్నప్పుడు ఎక్కువ ఇంకా పక్షులు?
ఉండే ఫుల్ ఉండే ఇప్పుడు బాగా అంతరించిపోయినాయి అన్నీ.
అప్పుడు ఎక్కువ ఏముండే?
అన్నీ ఉన్నాయి, కాకులు, పిట్టలు, కొంగలు.
కాకులు కనబడతలేవు ఇప్పుడు,
ఒక్కటి కనిపిస్తుంది.
గద్దలు అడ్రస్సే లేవు.
అదే పోర్వలు గద్దలు, పోర్వలు గద్దలు అన్నీ అడ్రస్ లేవు.
చూడండి మా చేను చుట్టూ ఎలా ఉన్నాయో. ఇక్కడ ఇక్కడ బావి కాడ పిట్టల గూళ్ళు. ఇవి ఉంటే మంచిదా?
మంచిది.
ఏం చేస్తాయి ఈ పిట్టలు?
ఏదన్నా క్రిమి కీటకాలను తింటుంది.
అంతేనా?
పొలాలలో ఉన్న క్రిమి కీటకాలను
తిన్
మనకి దిగుబడి పెంచుతాయి, ఖర్చు తగ్గిస్తాయి.
నిలవన్న చేనులో అప్పట్లో మా తాత అవ్వ ఉన్నప్పుడు ఇక్కడ సద్దలు జొన్నలు సద్దలు జొన్నలు రొట్టె మరియు గారెలు, ఇంకా డాడీ పొగాకు కూడా వేసాం. అక్కడ సిగి అదే బీడీ మరియు సిగరెట్ కి వాడతారు పొగాకు. అప్పట్లో అందరు కలిసి పొలంలో పనిచేసే వాళ్ళు, ఉమ్మడి కుటుంబం. అప్పట్లో చెప్పులు లేకుండా నడిచేటోళ్ళంట. ఇంకా వచ్చేసి పొద్దుగాల లేస్తున్నాంట. మరి వాళ్ళు పొద్దుగాల పండుకొని పొద్దుగాల లేస్తున్నాంట. చాలా పని కూడా చేస్తుండ్రి అంట అప్పట్లో. ఇప్పుడు మా డాడీ నన్నే పని లేకున్నా కూడా ఇప్పుడు నాలుగు గంటలకు లేస్తున్నారు. అప్పుడు ఎంతో పని చేసి నాలుగు గంటలకు లేస్తుండ్రి అని నన్ను ఈ మాట అనడం జరిగింది, బాధ పెట్టాడు. గట్టిగా మాట్లాడు.
కాలేజీకి స్కూల్కి పోతుంటే
అప్పుడు కూడా చేయలేదా కొద్దిగా అన్న?
చేసినప్పుడు పొద్దున చేసి వెళ్ళిపోతుంది.
రెగ్యులర్గా ఇరవై సంవత్సరాలు అయింది.
అంటే ఇరవై ఐదు ముప్పై వరకు ఉంటుంది. వరకు చిన్న తిరిగినాము. వ్యవసాయ కుటుంబం కాబట్టి ఎప్పటి నుంచో చేసుకుంటూ ఉంటాము, పని చేస్తుంటాం అంతే. వ్యవసాయం ఉన్నప్పుడు కంటిన్యూగా
ఇబ్బంది కాదా?
తప్పదు, నేర్చుకోవాలి విద్య.
నాకెందుకు నేర్పియాలి మళ్ళా?
నువ్వు హాస్టల్లో ఉన్నావు కాబట్టి నేర్చుకుంటావు. నువ్వేమంటే నేను ఇప్పుడు ఎలా ఎండ పెట్టుకుని ఎందుకు వస్తున్నావు?
ఏమన్నా నష్టమైంటుందా నేను ఇక్కడ లేను అనుకో?
నష్టమే నష్టమేమి ఉండదు అట్లా.
ఎందుకు?
చదువుకున్న ఒక ఇది కావాలని నేను చెప్పేసింది.
ఇప్పుడు చదివి నేను నీకన్నా ఉన్నా కదా,
ఉన్నా కూడా మరి జనాలు ఏమంటారు తెలుసా నీకు? వాడు చదివి ఇలా పైసలు పెట్టినారు, ఇప్పుడు తెచ్చి పడితే నువ్వు ఇంకా బాగా అంటారు మళ్ళీ. ఇంకా వాళ్ళే మళ్ళీ అదే మళ్ళీ పైసలు అయిపోట్టుకుని నువ్వుకనేమన్నాడు బాగా, ఇంకా అట్లా పైసలు వాడు వేస్ట్గా వాడినాడు అంటారు.
ఏమని
వేస్ట్ కాడ వచ్చి మళ్ళీ ఇన్నవాడు అంటారు.
ఇప్పుడు అదే అంటున్నారా?
అదే అంటారు
అంటున్నారు కదా, అంటున్నారు కదా అంటే అంటారు మరి.
అంటారు మరి అంతే అంటారు అంతే.
అంటే చూడండి, ఇక్కడ చాలా రోజుల తర్వాత చెట్టు కింద కూర్చోవడం జరిగింది. అప్పట్లో చిన్న ఉన్నప్పుడు గ్రౌండ్లో అక్కడ ఏదైనా చెట్టు ఉంటే ఒక తాన్లా అందరం ఫ్రెండ్స్ అందరం మరియు క్రికెట్ టీం వాళ్ళు అన్న వాళ్ళు కూడా ఉంటుండ్రి. దాంట్లో మా గల్లీ వాళ్ళు ఉంటుండ్రి, ఇంకా వేరే వాళ్ళు ఉంటుండ్రి. ఇట్లా చెట్టు కింద కూర్చుంటుంటిమి. ఒకరి తర్వాత నేను ఆడాలి బ్యాటింగ్, నేను ఆడాలి బ్యాటింగ్ అనుకుంటా ఒకరి తర్వాత ఒకరు పోటీ పడి ఉరుకుతుండ్రి గ్రౌండ్లోకి, ఒకరిని ఆపి ఒకరు. ఇప్పుడు అయితే నేను చెట్టు కింద కూర్చోవడం జరిగింది. స్కూల్లో కూడా అప్పట్లో నేను అల్లంపూర్ మాంటెసరీ స్కూల్ చదివాను. అక్కడ కూడా చెట్టు కింద కూర్చోవడం జరుగుతుంది. ఎప్పుడైతే అక్కడ మన బీటెక్లో కూడా చెట్లు తక్కువ ఉన్నాయని చెప్పుకోవచ్చు. అప్పట్లో చెట్ల కింద ఏం కూర్చోలేదు బీటెక్ కాలేజ్లో, ఇంటర్ కాలేజ్ ఇంటర్ కాలేజ్ అయితే చెట్టే లేదని చెప్పుకోవచ్చు. ఇంకా ఊక లోపల కూర్చోవాలి, ఏదైనా మాట్లాడితే మాట్లాడాలి. ఇలా చెట్లు మన గద్వాల టౌన్లో కూడా ఉంటే బాగుంటుంది. పార్కులలో కనపడతాయి. ఇంటికాడ చాలామంది ఏసీ తర్వాత కొట్టేయడం జరుగుతుంది. చెట్లు లేవని చెప్పుకోవచ్చు మన గద్వాల టౌన్లో. కొందరు మాత్రమే అక్కడక్కడ వేసుకున్నారు. కానీ దానివల్ల కూడా ఇబ్బంది అనుకుంటా కొంతమంది ఊడిపియలేక, కొంతమంది వేరే కారణాల వల్ల చెట్లు కొట్టేపిస్తున్నారు. ఇది చాలా తప్పు, చెట్లు కొట్టేపియకూడదు. ఎవరన్నా ఆ వ్యక్తి కంప్లైంట్ చేస్తే మీ పైన కేసు కూడా అవుతుంది. మళ్ళీ ఒకసారి గుర్తు చేస్తున్నా. చూడండి, చల్లగా గాలి ఉంది. చెట్టు కింద తింటుండ్రి అప్పట్లో. నేను కూడా చెట్టు కింద తిన్నాను ఒకప్పుడు. పొలంకి వచ్చి ఇట్లా ఇక్కడ కింద కూర్చొని, ఇక్కడ డ్రిప్ పైపులు ఉన్నాయి చూడండి. ఈ పైపుల నుంచి వాటర్ వస్తాయి. ఇట్లా పైపులు వేసాం మేము, డ్రిప్ పైపులు చెట్లకి, మోసం పండ్ల చెట్లకి ఇట్లా నీళ్ళు రావాలని మోటార్ పెట్టాం. అక్కడ నుంచి కొడుతుంది ఇక్కడికి, చెట్ల కిందికి వెళ్తుంది, చెట్లు కిందికి ఎగ్గుకుంటాయి. ఇది చలికాలం కాబట్టి కొద్దిగా అంతో ఇంతో ఏమీ ఉండదు సమస్య అని చెప్పుకోవచ్చు. అదే మనం ఎండాకాలం అయితే ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఇవి ముఖ్యం డ్రిప్ పైపులు. ఒకవేళ ఇప్పట్లో కూడా వర్షం పడకుంటే డ్రిప్ పైపులు పనికొస్తాయి. మనిషికి తిండి ఎలాగనో చెట్లకి ఇలా వాటర్ ఫస్ట్ ముఖ్యం, తర్వాత మందు ఫర్టిలైజర్స్ అవి వేయాలి. తర్వాత క్లీన్ చేయించుకోవాలి చేను చుట్టూ.
అని చెప్పుకోవచ్చు. స్ప్రే చేస్తారు ఈ తోటకి. ఇంకా అన్నీ ఒక ట్వంటీ ఇయర్స్ వరకు ఉంటుందంట మోసం పండ్ల చెట్లు తోట. కాబట్టి కొద్దిగా ఇప్పుడు తోట పైన ఆధారపడడం జరిగింది మేము. ఇక్కడ పొలం నుంచి వెళ్తున్నాను. పొలంకి వచ్చాము, ఏమీ హ్యాపీగా అనుకోనిక లేదు. ఎందుకంటే బేటా చేసే పనులు ఎన్నో ఉన్నాయి. కొన్ని రిపేర్ వర్క్స్ మరియు బేటా కొన్ని పనులు వదిలేసి ఇడికి వచ్చామని చెప్పుకోవచ్చు. నేను మా డాడీ కొద్దిగా కట్టలేసా, కొద్దిగా ఆయాస పడుతున్నా. మొత్తానికి కొద్దిగా కష్టపడ్డా అని చెప్పుకోవచ్చు పొలానికి వచ్చి. చూడండి, మా డాడీ ఇంకా పని చేస్తూనే ఉన్నాడు. ఓ రామంటే వస్తలేడు.